మా నాన్న కట్నాల పిచ్చి, మీ నాన్నకి సెంటిమెంటల్ ఫ్లాష్ బ్యాక్. మా నాన్న నా పెళ్లి నన్ను చేసుకునేవాడు, మీ నాన్న అసలు పెళ్లి చేస్తాడో లేదో తెలియదు. మీ నాన్న
అబ్బో ఇక చాలా ఆపు, అరగంట నుంచి చూస్తున్నాను మా నాన్న మీ నాన్న అంటూ వాయిస్తున్నావు. ఓకే, మన పెళ్లికి మన పెద్దవాళ్ళు ఒప్పుకోరని తెలిసిపోయింది, ఏం చేద్దాం?
ఒక్కటే దారి, మన ఇద్దరం కలిసి లేచిపోదామా?
ఛీ, నోర్మై. లేకపోతే లేచిపోయే కర్మ మనకేంటి? నేను డాక్టర్, నువ్వు డాక్టర్, మన లైఫ్ డిసిషన్స్ మనం తీసుకోలేమా?
ఎందుకు తీసుకోలేం? ఓ పని చేద్దాం, ముందు గుళ్ళో పెళ్లి, ఒప్పుకుంటే పెద్దవాళ్ళకి తెలిసేటట్టు కాపురం, లేకపోతే సెపరేట్ గా క్లినిక్, దాని వెనకే కాపురం. ఓకే ఓకే.
ఓకే
పత్ర పుష్పాన్ని పూజాం సమర్పయామి. మీ మీ నామధేయాలు, గోత్రాలు, నక్షత్రాలు చెప్పండి బాబు.
నా పేరు ఆనంద్ కుమార్, సిగపట్ల గోత్రం, రోహిణీ నక్షత్రం.
మీరమ్మా?
నా పేరు రోజా. గోత్రం గోత్రం
ఏ తెలీదా?
తెలీదు.
నాకు తెలుసు. హరితస గోత్ర ఉత్తరాషాఢ నక్షత్ర జాతస్య సరోజాదేవి నామధేయం. ఇది సరిపోతుందా? తల్లిదండ్రుల పేరు కూడా కావాలా పూజారి గారు?
చెప్పక తప్పదమ్మా, తల్లిదండ్రుల పేరు చెప్పకపోతే శాస్త్రం ఒప్పుకోదు.
తల్లిదండ్రులు పేర్లు గోత్రాలు శాస్త్రాలకు అవసరమేమో కానీ ఈనాటి పిల్లల మనస్తత్వాలకు అనవసరమండి. తల్లి, తండ్రి, గురువు, దైవం వీళ్ళెవరూ ప్రేమ పిచ్చి పట్టిన వాళ్ళ కంటికి కనిపించరు.
అది కాదు మమ్మీ.
నార్మల్ తల్లి అనేది నీకు గుర్తుంటే ఇంత ఘోరానికి తెగిస్తావటే. మీ నాన్నగారికి నువ్వంటే ఎంత ప్రేమ, పరువు మర్యాదలకు ఆయన ఎంత ప్రాముఖ్యతనిస్తారు. తన చెల్లెలికి జరిగిన ఘోరం వల్ల పెళ్లి అనే పదానికి చావనే అర్థాన్ని తీసుకుని ఆయన ఆ పట్టుదలలోనే ఉన్నారు. ఇవన్నీ నీకు తెలుసు కదా. తెలిసే ఎంత ఘోరాన్ని తెగించావంటే ప్రేమ పెంచుకు పుట్టిన పిల్లలే తమ స్వార్థం కోసం కన్నవాళ్ల కడుపు రగిలిస్తారని నిరూపించావి.
ఆంటీ, అసలు తప్పు రోజాది కాదు, నేనే ఈ పెళ్లికి బలవంతంగా ఒప్పించాను. ఆంటీ, ఎంతో మందికి మీకు మీరే కల్పించుకుని పెళ్లిళ్ళు జరిపించారు, అలాగే మా పెళ్లి కూడా మీ చేతుల మీదుగానే జరిపించండి. మీ అమ్మాయితో పెళ్లి జరగకపోతే నేను బతకలేను.
మమ్మీ, డాడీని ఎలాగైనా ఒప్పించాల్సిన బాధ్యత నీదే.
అదే అక్కడే వచ్చింది చిక్కు. ఆ భగవంతునైనా ఒప్పించచ్చేమో గాని మీ నాన్నగారిని ఒప్పించడం చాలా కష్టం. అలాగని ఈ పెళ్లి ఆయనకు తెలియకుండా జరగటానికి వీల్లేదు.
మరెలా ఆంటీ?
ఎవరో అన్నట్టు మనిషి మనసు పెట్టనుకుంటే సాధించలేందంటూ ఏదీ లేదు. మీ పెళ్లి ఎప్పుడు ఎలా జరగాలో నాకు తెలుసు. నువ్వు ముందు వీళ్ళ నాన్నగారిని మెప్పించు, అప్పుడు ఏ రూట్లో వెళ్లాలో నేను చెప్తాను.
అయ్యో అయ్యో బాబోయ్, కారు గుద్దేసిందిరా బాబో, కారు నా మీద ఎక్కేసిందిరా, నేను చచ్చిపోయాను, నేను చచ్చిపోయాను, నన్ను పూర్తి చేయండి, నన్ను కాల్ చేయండి.
ఎవరా నువ్వు?
నేను చావలేదా?
ఎవరా నువ్వు?
బతకలేక చావడానికి డిసైడ్ అయిపోయిన అబ్బాయికి సార్.
నీ దుంపతగా చావడానికి నా కారు దొరికిందిరా నీకు?
కావాలని మీ కారు సెలెక్ట్ చేసుకుని పడ్డాను సార్.
అదేమిట్రా, నా మీద నీకేమన్నా పగ?
కాదు సార్, ప్రేమ. మీరు లాయర్, నేను హాఫ్ లాయర్.
ఏ హాఫ్ లాయర్ క్వార్టర్ లాయర్ ఏమిటా ఇది? నీకేమన్నా మతిపోయిందా?
ఒక్క మతే కాదు సార్, టోటల్ గా నా లైఫ్ రివర్స్ అయిపోయింది సార్. అయ్యంగారు డెత్తుతో నా బతుకు దీపం ఆరిపోయింది సార్.
అయ్యంగారా? వాడోడు
నెల్లూరులో పెద్ద criminal lawyer sir.
Oh, mister Ramakrishna Iyengar. Yeah, I know him.
అవును సార్, అవును, వారు పోయారు సార్.
పోయారా? ఎలా పోయారా? అసలు నీకేమవుతారు?
ఆయన ఫుల్ లాయర్ సార్, నేను హాఫ్ లాయర్ సార్.
హాఫ్లు క్వార్టర్లు అనొద్దన్నా, అసలు ఆయన నీకేమవుతారా?
ఆయన మనిషి కాదు సార్, నా పాలిటి దేవుడు. అమ్మా నాన్న లేని అనాథను చేరదీసి నీరు పోసి పెంచి పెద్ద చేసి లా సగం వరకు చదివించిన మహానుభావుడు సార్. ఆయన పోయాక ఈ అండలేని బతుకు బతకలేక చావడానికి సిద్ధపడ్డాను సార్.
చిన్నబాయ్, పిరికితనంతో చస్తే నీ ప్రాబ్లం సాల్వ్ అవుతాయా? పైగా లాయర్ అంటున్నావు.
అర్ధ లాయర్ని సార్.
ఈ అర్ధ లాయర్ ఫుల్ లాయర్ ఏమిటయ్యా? పైగా అయ్యంగారు శిష్యున్నా అంటున్నావు. This is nonsense. నువ్వు నాతో రా, నీకు దారి చూపిస్తాను. Come on come on, get in get in.
అయ్యంగారో జమీందారు ఎవరో చనిపోయిన మనిషి పేరు చెప్పగానే కరిగిపోయి ఇలా ముక్కు ముఖం తెలియని వాడిని ఇంట్లో పెట్టి పోషిస్తానడం పద్ధతి కాలేదు. ఎవరో అన్నట్టు దానం చేసిన గుణం తెలిసే చేయాలి. అయినా మీకెందుకు వచ్చిన గొడవ? ఐదో పదో ఇచ్చి పంపించేయండి.
ఇదిగో వాసంతి, నువ్వు మాత్రం ఇష్టం వచ్చిన వాళ్ళందరికీ పెళ్లిళ్ళు చేయించట్లేదు. ఏదో ఇబ్బందులో ఉన్న కుర్రాన్ని ఇంటికి తీసుకొచ్చాను, ఇందులో తప్పేంటి?
డాడీ, ఇతని ఫేస్ చూస్తుంటే ఆ మధ్య మద్రాసులో మర్డర్ చేసి తప్పించుకు తిరిగాడే ఒక హంతకుడు, అతని ఫేస్ కట్లా లేదు.
అదా, నో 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 అమ్మా, మనిషి చూడడానికి మొరటుగా ఉన్నా మనసు మంచిదే. లేకపోతే అరే, మాటి మాటికి అయ్యంగారి పేరు చెప్పకురా.
అయ్యంగారు నన్ను చేరదీసేవారు కాదు సార్.
నేను చెప్తాను, నువ్వు ఫాలో. ఓకే? వసు అనాథ, పైగా బీదవాడు. రాఘరావు గారు, వాడు ఏర్పాటు చూసుకుని వస్తాను.
అలాగే బాబు.
ఆంటీ, నా ఎంట్రీ ఎలా ఉంది?
ఎంత బాగానే ఉంది, ఇక మీద జాగ్రత్తగా ఉండాలి.
వాసంతి,
వస్తున్నా.
ఏ గుమాస్తా,
చూడు, నేను చక్రవర్తి గారికి మాత్రమే గుమస్తాని.
సరేలే, నా ఏసీ రూమ్ ఎక్కడా?
నీకు ఏసీ రూమా? ఓసీగా వచ్చినోడికి ఏసీ ఒకటి. వెళ్ళే వరండాలో పడుకో.
క్యాబేజ్ ఎంత బాబు?
5 రూపాయలు.
సరే, 10 రూపాయలు తీసుకుని మంచి ఫస్ట్ క్లాస్ అయిన క్యాబేజీ.
అరే పాపత్ముడా, మా నాన్నని ఇంప్రెస్ చేయడానికి 100 రూపాయలకి వారం రోజులకు సరిపడా కూరగాయలు తెస్తానని చేతి డబ్బులు 300 వేసుకుంటావా? ఈలో ఓవర్ యాక్షన్ తో పాటు ఓవర్ ఖర్చు కూడా ఉంది.
ఎంత ఖర్చు అయినా సరే మీ నాన్నగారు ఇంప్రెస్ అయ్యి నువ్వు నాకు దక్కితే చాలు.
అయ్యో, నీకు కూడా బ్రెయిన్ ఉందే.
బ్రెయినే కాదు, కిడ్నీ కూడా ఉంది. కావాలా?
నా కొడుకులాగా ఉన్నాడే.
రే ఆనంద్,
అయ్యో, నా బండి, నా టమోటాలన్నీ నాశనం చేశావు. ఏమయ్యా?
అమ్మ నా కొడుక!
అమ్మో అమ్మో, నా బండి మీద పడింది కాక నన్ను నా కొడక అంటావా?
నిన్ను కాదయ్యా, నా కొడుకుని. ఎవడ్రా నన్ను కొట్టింది?
నా బండి మీద ఎందుకు పడ్డావు?
నన్ను ఎవడు కొట్టాడో చెప్పు ముందు.
నా బండి మీద ఎందుకు పడ్డావో చెప్పు ముందు.
నన్ను ఎవడు కొట్టాడో చెప్పవాయి ముందు.
నా బండి మీద ఎందుకు పడ్డావు?
నన్ను ఎవడు కొట్టాడో చెప్పు ముందు.
నా బండి మీద ఎందుకు పడ్డావో చెప్పు ముందు.
నన్ను ఎవడు కొట్టాడో చెప్పవాయి ముందు.
నా బండి మీద ఎందుకు పడ్డావు?
నన్ను ఎవడు కొట్టాడో చెప్పు.
ఆంటీ, మా నాన్న నన్ను చూడకుండా మీరే రక్షించాలంటీ.
సరే, నువ్వు ఇక్కడే ఉండి నన్ను గమనిస్తుండు.
నన్ను ఎవడు కొట్టాడో చెప్పవయ్యా.
అసలు నా బండి మీద ఎందుకు పడ్డా చెప్పవయ్యా?
నన్ను ఎవడు కొట్టాడో చెప్పవయ్యా.
నా బండి మీద ఎందుకు పడ్డా చెప్పు.
ఆగండి ఆగండి. ఈయనెవరనుకున్నారు? పెద్ద క్రిమినల్ లాయరు, ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచిన వ్యక్తి భట్టుమూర్తి గారు. ఆయన కొడతారా?
అవునమ్మా, ఏ విధవ నన్ను ఇక్కడ లాగి కొట్టాడు. వాడెవడో ఇప్పుడు ఇక్కడ తేలిపోవాల్సిందే.
మీరుండండి అన్నయ్య గారు. ఇప్పటికిప్పుడు తేల్చపోతే వీళ్ళ మీద డ్యామేజ్ సూట్ వేసి క్రిమినల్ కేసు పెడదాం.
కరెక్ట్.
మిమ్మల్ని ఎవడు ఏ చేత్తో కొట్టాడో చూసారా?
చెయ్యేదో తెలియదు కానీ లాగి కొట్టాడమ్మా.
వాడిని మీరు చూసారా?
చూడలేదమ్మా, కళ్ళద్దాలు పోతాయని.
అబ్బా, ఎందుకు చూడలేదండి? అది పాయింటే. సరే, ఇక్కడున్న వాళ్ళలో ఎవడో ఒకడు మిమ్మల్ని కొట్టుంటాడు కదా, మీరు కళ్ళు మూసుకోండి.
ఎస్,
నువ్వు రావయ్యా. కొట్టా. అన్నయ్య గారు వీడేనా?
వీడు కాదమ్మా.
నువ్వు కొట్టు. వీడేనా?
వీడు కాదమ్మా.
నువ్వురా. మరి వీడేనా?
వీడు కాదమ్మా.
నువ్వు కొట్టవయ్యా.
కాదు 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 కాదు. అమ్మా, కొట్టింది ఎవడో ఒక్క వెధవ, వాడు ఆల్రెడీ మిస్సింగ్. వాడెవడో తెలుసుకోవడానికి ఇలా వరుస పెట్టి వాయించడం న్యాయం కాదు తల్లి. నన్ను వదిలేయ్.
అలా కుదరదు అన్నయ్య గారు, నిజాయితీని నిరూపించాలి.
వద్దు తల్లి, దవడ వాచిపోయింది, నేను భరించలేదు.
మేము నిజాయితీగా బతికాడా సార్ క్యూలో నుంచున్నా?
ఏంటి ఇప్పుడు వీళ్ళంతా నన్ను కొట్టడానికే నిలబడ్డారా?
మరి నిజం తెలుసుకోవాలి కదా అన్నయ్య గారు.
అమ్మా, వాళ్ళు కొట్టి చంపారు, నువ్వు కాల్చి చంపుతున్నావే.
మిమ్మల్ని నేనెందుకు చంపుకుంటానండి? అయినా మీరు ఇంకా విల్లు రాయలేదుగా. అవునండి, అంతమంది జనం అలా క్యూ కట్టి మిమ్మల్ని వాయించిస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకున్నారండి?
ఆ వాసంతి తల్లి ఉన్నారు కదే, నీకు న్యాయం చేస్తాను, నిజం ఇక్కడ తేలిపోవాలని ఉన్న జనమందరినీ క్యూలో నిలబెట్టి వరుస పెట్టి కొట్టించింది.
నాన్న, అమ్మా, నాన్నకేమైంది?
మీ నాన్నగారిని జనం
కూర్చో. ఏం లేదా, పొద్దున్న ఓ ఆడపిల్ల మీద రౌడీలు పడుతుంటే ఫైట్ సీన్లో జంపు చేశాను, కొద్దిగా దెబ్బలు తగిలినాయి.
అబ్బే, అసలు డాక్టర్గా చూస్తుంటే ఈ దెబ్బలేవి ఫైటింగ్ సీన్ లో తగిలినట్లేవే, ఎవరో క్యూ గట్టి కొట్టినట్టుంది.
నా వాపు సంగతి వదిలే. నువ్వేమిటా ఈ మధ్య early morning before sunrise బయటికి వెళ్ళిపోయి అర్ధరాత్రి ఆఫ్టర్ డెడ్ నైట్ కి కొంపకి చేరుతున్నావు, ఏం చేస్తున్నావు?
డాక్టర్గా గవర్నమెంట్ జాబ్ దొరక్కపోతే క్లినిక్ పెట్టుకోవాలి కదా. ఈ క్లినిక్ కోసమే నానా బాటలు పడుతున్నాను.
నువ్వే పాటలన్నా పడు. ఈ నెల 25వ తారీఖు ఆ గూడూరు కుంటమ్మాయితో గూడూరు గోవిందయ్య గారు తాంబూలాలు మార్చుకుందామని రాశారు. ఆ రోజు ఇంట్లోనే ఏడు.
నాన్న, వాచిని నీ చెంప మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నువ్వు చూసిన ఏ సంబంధమైనా సరే నేను చచ్చినా చేసుకోను. వస్తా.
చూసావుటే?
అదే చూస్తున్నానండి, పక్షవాతం వస్తే మీరు ఇలా ఉంటారన్నమాట.
నేను అడుగుతున్నాను నా ఫేస్ గురించి కాదు, వాడి ధైర్యం. ఏమిటే వాడి ధైర్యం?